గడిచిన ఐదేళ్లలో మనం పడిన అరాచక పాలనంతా ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ పీడకల కొద్ది రోజుల్లో మిగబోతుంది. రామరాజ్యాన్ని మనం స్థాపించుకోబోతూ ఉన్నాము. దానికి నిదర్శనంగానే మొన్న నామినేషన్ ప్రక్రియలో మనందరం కలిసికట్టుగా బయలుదేరితే ఎలా ఉంటుందో మనం ఒక టీజర్ లాగా, ఒక రిహార్సల్ లాగా మొన్న చూపించాము. దానికే ప్రత్యర్థి వెన్నులో వణుకు పుట్టింది. ఈసారి రేపు కూడా ఈ విజయవంతం చేయాలి. బాబుగారు మన కోసం తరలి వస్తూ ఉన్నారు కాబట్టి రేపు జరిగే సభ ఇక పూర్తిగా క్లీన్ స్వీప్గా అయిపోయేలాగా కనిపించాలి. అంటే మన ఐకమత్యం ఎంత ఉందో, అందరం కలిసికట్టుగా వెళ్తే ఎలా ఉంటుందో రేపు పొద్దున మనం నిరూపించాలి. అదొక్కటి చూసి ప్రత్యర్థి నిజంగానే డీలా అయిపోవాలి అన్న ఆలోచన మాది. వారు చెప్పినట్టు వైసీపీ రహిత రాష్ట్రాన్ని చూడాలి అని చాలా ఆకాంక్షగా ఉంది అందరికీ కూడా. అయితే మొన్న జరిగిన నామినేషన్ ప్రక్రియలో మనకేదైనా ఈ సమన్వయ లోపాలు ఉన్నా కూడా, అప్పుడు జరిగిన గ్యాప్స్ ఏదైనా ఉన్నా అలాగ ఏవి జరగకుండా మనం జాగ్రత్త పడుతూ ఎక్కడెక్కడ లోపాలు జరిగాయో ఈ రోజే కూర్చొని మనం దాని గురించి మాట్లాడుకొని, ఎక్కడెక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందో దాన్ని కూడా మనం పరిశీలించి, మొన్న జరిగిన విధంగా, అంటే మొన్న చాలా అద్భుతంగా జరిగింది, అయినా ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఇలాంటి ఒక ప్రజా సందోహం ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్న పొరపాట్లు కానీ సమన్వయ లోపాలు కానీ జరుగుతూ ఉంటాయి. మనకి సమయాభావం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి దయచేసి రోడ్ల మీద అందరూ టైం టు టైం సహకరిస్తేనే మొత్తం కార్యక్రమం కూడా చాలా జయప్రదం అవుతుంది. ఎక్కడికెక్కడ జాయిన్ అయ్యే చోట మనం గ్రూప్స్గా డివిజన్ వైజ్గా జాయిన్ అవుతున్నప్పుడు ప్రతి ఒక్కరం టైంని పాటిద్దాము. ఫోటోల కార్యక్రమాలు కానివ్వండి, హారతుల కార్యక్రమాలు కానివ్వండి, కొంచెం మనం పక్కన పెట్టి టైంకి మనం అక్కడ ఉండేలా చేస్తే, ఉండేలా ఉంటే బాబుగారి సందేశాన్ని మనం వినగలుగుతాము, అందరం కూడా అక్కడ దాన్ని జయప్రదం చేయగలుగుతాం. కాబట్టి ప్రాక్టికల్గా మనం రేపొద్దున ఎలా ఉండబోతున్నాం అన్నది కూర్చుని ఈ రోజే దాన్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని తీసుకొని ప్రతి ఒక్కరూ దాంట్లో పార్టిసిపేట్ చేసి రేపు జరగబోయే కార్యక్రమాన్ని జయప్రదం చేసి గుంటూరు వెస్ట్ అంటే ఏంటో మన అందరం కలిసికట్టుగా చూపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరుతో కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ నమస్కారం చెప్తూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.